నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో ఒక ప్రవాస మహిళను పోలీసులు రెడ్ హ్యాండెడ్గా అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క మహిళ గురించి పోలీసులకు, మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులకు సమాచారం రావడం జరిగింది. ఆ యొక్క మహిళ మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉందని చెప్పి పక్కా సమాచారం రావడంతో పోలీసులు మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు ఒక స్టింగ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఒక కస్టమర్గా ఆమెకైతే ఫోన్ చేయడం జరిగింది. 10 గ్రాముల మాదక ద్రవ్యాలు కావాలని చెప్పేసి, అలాగే కస్టమర్ ఫోన్ చేశాడని చెప్పేసి ఆ యొక్క ప్రవాస మహిళ 10 గ్రాముల మాదక ద్రవ్యాలు తీసుకొని వచ్చి ఆ యొక్క వ్యక్తికి ఇస్తూ ఉన్నప్పుడు పోలీసులు ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆమెను అరెస్టు చేసిన తర్వాత పోలీసులు మహబుల్లాలోని ఆమె యొక్క అపార్ట్మెంట్ పైన కూడా దాడి చేశారు. అక్కడ వారు అదనంగా 70 గ్రాముల మాదక ద్రవ్యాలు కనుగొన్నారు. అలాగే ఆమె పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అక్రమ మాదక ద్రవ్యాల వ్యాపారం చేసినందుకు సెంట్రల్ జైలులో ఖైదీతో సమన్వయంతో పనిచేస్తూ ఉన్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తెలియంది. అంటే ఆమె సెంట్రల్ జైలులో ఉన్న ఒక ఖైదీ యొక్క డైరెక్షన్లో బయట ఆమె మాదక ద్రవ్యాలు విక్రయిస్తూ ఉన్నట్లు, ముఖ్యంగా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిని లక్ష్యం చేసుకుని ఈ యొక్క మాదక ద్రవ్యాలు ఆమె అయితే విక్రయిస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి వాటికి చాలా దూరంగా ఉండండి. అలాగే ఆ యొక్క మహిళ ఏ దేశానికి సంబంధించిన మహిళని చెప్పేసి పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.